హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Pushpa computer work. ఈరోజైతే ఈ శారీ స్టిచ్చింగ్కి వచ్చిందండి. ఈ శారీ పేరు జిమ్మిచ్. శారీ అయితే చాలా షైనింగ్గా, చాలా అంటే చాలా బాగుంది. శారీ నిండా ఫుల్గా వర్క్ వచ్చింది. బార్డర్ కూడా బాగా వర్క్ ఇచ్చారు. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం జరిగింది. బ్లౌజ్కి అయితే ఫుల్గా ఫ్లవర్స్ ఇచ్చాడు, మొత్తం బుటీస్ లాగా చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా షైనింగ్గా ఉంది. నైట్ పూట అయితే ఇంకా షైనింగ్గా చాలా లుక్గా ఉంటుంది. ఇది కొత్త మోడల్ శారీ. ఈ శారీ ఎలా ఉంది ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఈ శారీ మీకు ఒకవేళ నచ్చింది, ఈ శారీ మీరు తీసుకోవాలి అనుకుంటే నాకు మెసేజ్ ద్వారా మెసేజ్ చేస్తే నేను మీకు కొరియర్ ద్వారా పంపిస్తానండి. కాస్ట్ అయితే eight hundred, cash on delivery కూడా ఉంటుంది అందుబాటులో. ఇలానే కొత్త మోడల్స్ ఏమైనా శారీస్ వచ్చినా, కొత్త ఏమైనా స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు కానీ, లంగా జాకెట్లు కానీ, లెహంగాస్ కానీ, ఫ్రాక్స్ కానీ నేను మీకు మీ ఛానల్ ద్వారా మీకు వీడియోస్ని పెడుతూ ఉంటాను. Okay friends, bye.